మన ఇండియాలో భూకంపాలు వచ్చే మ్యాగ్నిట్యూడ్ని బట్టి వాటికి నాలుగు జోన్లుగా డివైడ్ చేశారు. Zone two, zone three, zone four, zone five. Zone టూలో భూకంపాలు అనేవి చాలా తక్కువగా వస్తుంటాయి, మ్యాగ్నిట్యూడ్ కూడా తక్కువ ఉంటుంది. అలాగే జోన్ ఫైవ్ అనేది చాలా డేంజర్, ఇక్కడ భూకంపాలు అనేవి చాలా ఎక్కువ వస్తుంటాయి. ఇంకా చూసుకుంటే మన తెలంగాణ జోన్ టూ అండ్ జోన్ త్రీలో ఉంది. అంటే జోన్ టూలో చాలా తక్కువ సిస్మిక్ రిస్క్ అనేది ఉంటుంది, జోన్ త్రీలో కొంచెం భూకంపాలు వచ్చే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ జోన్ త్రీలో ఏ ఏ ఏరియాలు ఉన్నాయంటే మొత్తం భద్రాచలం, ఖమ్మం, వరంగల్, బెల్లంపల్లి, భూపాలపల్లి, మంచిర్యాల, రామగుండం ఈ ఏరియాలన్నీ జోన్ త్రీలో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఉండే వాళ్ళు కొంచెం సిస్మిక్ డిజైన్ అంటే భూకంపాలకి ప్రత్యేకంగా డిజైన్ చేయించుకోవాలి. అలాగే అక్కడ ఏ బార్లు వాడాలి, ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, మన టైప్ ఆఫ్ బిల్డింగ్ని బట్టి, అక్కడ ఉండే వాతావరణాన్ని బట్టి ఏ గ్రేడ్ స్టీల్ సెలెక్ట్ చేసుకోవాలి, ఏ కంపెనీ స్టీల్ సెలెక్ట్ చేసుకోవాలి అనేవి డీటెయిల్ వీడియో చేసాము. డిస్క్రిప్షన్లో కూడా ఉంది, ఖచ్చితంగా చూడండి.